నా పేరు సురేష్, జార్జిరెడ్డి పీడిఎస్ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. జూలై 3, 4న రాష్ట్ర వ్యాప్తంగా inter, degree, engineering, PG, professional అన్ని రకాల విద్యా సంస్థల బంద్కు పిలుపుని, 48 గంటల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు దాదాపు 3.5, 4 సంవత్సరాలుగా పెండింగ్లో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని చెప్పేసి జార్జిరెడ్డి పీడిఎస్యుగా అనేక రూపాలలో కలెక్టర్లకి, మంత్రులకి, వివిధ జిల్లా స్థాయి అధికారులకి, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ వినతి పత్రాలు వినిపించుకున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా కనీసం నోరు మెదపనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ఈ రోజు విద్యారంగ సమస్యల పరిష్కారానికి ప్రధానంగా ఈ రోజు పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వలన హైయర్ స్టడీస్ కి డిగ్రీ అయిపోయి పీజీలకు వెళ్ళాలన్నా లేదా హైయర్ స్టడీస్ కి ఏదన్నా కోర్సులకు చేయాలన్నా సరే రియంబర్స్మెంట్ రాని కారణంగా విద్యార్థుల చేతి నుంచి యాజమాన్యాలు ముక్కుపిండి వసూలు చేసే విధంగా, విద్యార్థులను సఫర్ చేసే విధంగా ఈరోజు పరిస్థితి ఉన్నది. ఈ రియంబర్స్మెంట్ ని విడుదల చేయండి అని అధికారులను నెత్తి నేరు మొత్తుకున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా కనీసం దాని మీద కనీసం నామరూపాలు, కనీస నియమ పద్ధతుల్ని కనీసము చేయనటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నది. 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలని రిలీజ్ చేసినాం, రైతుల ఖాతాలో వందల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి మేము జమ చేసినాం అని చెప్పేసి బహుగా చెప్పుకుంటున్నటువంటి మంత్రులు, అయ్యా ఈ దేశ భవిష్యత్తు బాగుండాలంటే విద్యా వ్యవస్థ బాగుండాలి, ఈ విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసేటువంటి ప్రభుత్వంగా మారకూడదని చెప్పేసి మేము జార్జిరెడ్డి పీడిఎస్గా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టింది, తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. దీన్ని ఎత్తేసే పనిలో ఉన్నారనేటువంటిది గుసగుసలాడుతున్నారు. కాబట్టి దీన్ని తక్షణమే పరిధిలో తీసుకొని రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. జిల్లాలో జయప్రదం చేయండి అని చెప్పేసి గెస్ట్ హౌస్ దగ్గర నుంచి అమరవీరుల స్తూపం వరకు నిరసన ర్యాలీని నేను నిర్వహించి అమరవీరుల స్తూపం దగ్గర నిరసన గళాన్ని నేను వినిపించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని 3, 4 జరిగే బంద్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.